Hello hi, welcome to in my kitchen official. Please subscribe, like, share చేసుకోండి. ఈరోజు బిర్యానీలో చేసే గ్రేవీ అండ్ రైతా చేసుకుందామండి. అదే బిర్యానీ గ్రేవీ అన్నా లేదంటే కట్టే అని కూడా అంటారు. ఇది ఎలా చేసుకుందాం చూసేద్దాం. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసుకుని 2-3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకున్నానండి. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, ఒక 2-3 జస్ట్ చుంచి అలా వేసేసుకున్నాను. తర్వాత దీనికి మాత్రం నువ్వులు కొంచెం ఎక్కువ తీసుకోవాలండి. నేను 100 గ్రామ్స్ నువ్వులు తీసేసుకున్నాను. ఈ 100 గ్రామ్స్ నువ్వులు తీసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ గసగసాల ఉంటుంది కదా మనకి, గసగసాల మాత్రం కంపల్సరీ వేసుకోండి. వేసుకుంటేనే కొంచెం రెస్టారెంట్ స్టైల్లో ఇంకా చాలా బాగుంటుంది. దానికన్నా కూడా ఇది మించినట్టుగా చాలా బాగుంటుంది. నేను ఒక టేబుల్ స్పూన్ గసగసాల వేసుకున్నానండి. వేసేసుకొని ఇప్పుడు మొత్తం స్టవ్ వచ్చేసేసి సిమ్లో పెట్టేసేసుకొని దోరగా కొంచెం వేయించుకోవాలండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. జస్ట్ అట్లా పచ్చివాసన పోయేటట్టుగా అలా నార్మల్గా వేయిస్తే సరిపోతుంది. ఇలా వేయించాలి. ఎక్కువ ఫ్లేమ్, ఎక్కువ మనం స్టవ్ పెట్టేసుకొని వేయించితే మాత్రం నువ్వులు అనేది తొందరగా వేగిపోయి కింద పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నార్మల్గా వేయించేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి నేను మీడియం సైజు ఆనియన్స్ ఒకటి తీసేసుకొని నేను పచ్చిదే వేసేసుకొని మిక్సీ అలా పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు అదే ప్యాన్లో వచ్చేసి ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసేసుకొని ఇప్పుడు నేను మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకుంటున్నానండి. మీకు గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి, మీరు బిర్యానీ ఎక్కువ చేసుకున్నారనుకుంటే ఇప్పుడు నేను ఒక ఆనియన్ వేసుకున్నాను కదా, మీరు 2 ఆనియన్స్ వేసేసుకోండి. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే 2 ఆనియన్స్ వేసేసుకోండి. నాకు సరిపోతుందనేసి దానికి లిమిట్గా ఒక ఆనియన్ సరిపోతుందని వేసేసుకున్నాను. తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా ఇప్పుడు ఆయిల్లో నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం ఆయిల్ పైకి వచ్చేటట్టు కూడా ఇదంతా ఇందులో పచ్చిదే ఆనియన్ వేసాను కాబట్టి మనము ఆ పచ్చి వాసన పోయే వరకు కూడా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. వేసేసి ఇది కూడా కొంచెం ఫ్రై చేసేసుకోవాలండి. పచ్చి వాసన అనేది మొత్తం పోవాలి, కొంచెం కంపల్సరీ ఫ్రై అవ్వాలండి. లేకపోతే టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది, మనకు టేస్ట్ సరిగా రాదు. ఇలా కొంచెం ఒక 5 minutes అట్లా స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని కలుపుతూ ఉండాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు నేను ఒక చిటికెడు పసుపు ఉంటుంది కదా, చిటికెడు పసుపు వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం కలిసే వరకు కలుపుకున్నానండి. ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత మనము దీనికి వచ్చేసి కాశ్మీర్ కారం ఉంటుంది కదా అండి, కలర్ కోసం అనేసి అది కాశ్మీర్ కారం వేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్లేవరు బాగుంటుంది, కలరు వచ్చేస్తుంది, టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది అని చెప్పేసి నేను చూస్తున్నారు కదా కాశ్మీర్ కారపొడి వాడాను. అది ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ సాల్ట్ వేసుకున్నానండి. ఈ ఉప్పు కారం మాత్రం మీకు ఇంట్లో మీరు నార్మల్ కారపొడి వేసుకున్నా ప్రాబ్లం లేదండి. నాకు ఇంట్లో కాశ్మీర్ కారం వేసాను. కొంచెం యూట్యూబ్లో కనిపిస్తుంది కదా, ఛానల్లో కనపడుతుంది కదా వీడియో అనేసి నేను కాశ్మీర్ కారం యూజ్ చేశాను. కొంచెం కలర్గా ఉంటుంది, బాగుంటుంది అనేసి నార్మల్ కారం కూడా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసేసుకోవాలండి కంపల్సరీ. ఇలా ఫ్రై అయిన తర్వాత మనకు ఒక 4-5 పచ్చిమిర్చి ఉంటుంది కదా, అదేం కట్ చేయకుండా ఓన్లీ తొడుమలు తీసేసి వాష్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 7 దాకా వేసుకున్నానండి. వేసేసుకొని ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకొని దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసేసుకోవాలండి. వాటర్ కొంచెం కొంచెం పోసేసుకోవాలి, లేకపోతే కింద పడే ఛాన్స్ ఉన్నది కాబట్టి ఇలా కొంచెం పోసేసుకొని ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసేసి మనకి ఇలా కలుపుకున్నాం కదా, కలిపిన తర్వాత ఇప్పుడు గ్రేవీ ఒకసారి చూసుకోండి, చిక్కగానే అనిపిస్తుంది. అందుకనే మనకు కొంచెం ఉడకాలి, ఇంకొంచెం సగం అవ్వాలి కాబట్టి నేను ఇంకొంచెం 2 కప్స్ వాటర్ పోసేసుకున్నానండి. 2 పెద్ద గ్లాసుల వాటర్ తీసేసుకున్నాను. తీసేసుకుని కొంచెం పల్చగా చేసేసుకున్నాను వాటర్ వాటర్గా. తర్వాత పైనుండి కొంచెం కొత్తిమీర వేసాను. వేసేసి ఇప్పుడు నాకు ఇంట్లో బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయండి, ఆ బ్రౌన్ ఆనియన్స్ కూడా ఇందులో వేసానండి. ఎందుకు అంటే మీకు బ్రౌన్ ఆనియన్స్ ఏం లేకపోతే వేసేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ అలా బిర్యానీలోకి ఫ్లేవర్ వస్తుంది కదా అని చెప్పేసి కొంచెం టేస్ట్ ఉంటుంది అనేసి నేను బ్రౌన్ ఆనియన్స్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇందులో వేసేసాను. బిర్యానీ ఇంకా ఇంకొంచెం ఉంటే వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత కంపల్సరీ ఒక 10 మినిట్స్ అట్లా పెట్టేసుకొని కుక్ చేసేసుకోవాలి. మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది ఇది కుక్ అవుతూ ఉంటుంది. చూడండి వీడియోలో చూపించిన విధంగా ఆల్రెడీ బుడగలు వచ్చేసేసి సగం వాటర్ కొంచెం బాయిల్డ్ అయిపోయి సగానికి వచ్చింది ఆ గ్రేవీ మొత్తము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసేద్దామండి. చూసారా, ఇప్పుడు ఆల్రెడీ మంచిగా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా వీడియోలో చూసిన ఇదంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత దీనిలో వచ్చేసి నేను 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ధనియా పౌడర్ వేసేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, అదే ధనియాలు, లవంగాలు, ఇలాచి కొంచెం దూరగా వేయించి పౌడర్ కొట్టుకున్న అదే ధనియా పౌడర్ వేసేసాను. వేసేసి ఒకసారి కలిపేసుకోవాలండి. అంతే, ఇది కంపల్సరీ మంచిగా రెడీ అయిపోయిందండి గ్రేవీ. మీకు కొంచెం పల్చగా కావాలి, ఇది మీకు సరిపోదు అంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుంటే పల్చగా అయిపోతుంది. లేదు అని అనుకుంటే నాకైతే ఇది సరిపోతుంది. మాకు నేను ఒక హాఫ్ కేజీ బిర్యానీ చేశాను కాబట్టి సరిపోతుంది. గ్రేవీ చాలా బాగా వచ్చింది. ఇది చపాతీలో కూడా తినొచ్చు, రైస్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటుందండి. ఇలా చేసేసుకోండి, సరిపోతుంది. చాలా టేస్టీ టేస్టీగా చాలా కలర్ఫుల్గా కూడా వచ్చిందండి ఇది. మీరు కూడా బిర్యానీ చేసే అది బిర్యానీ అయిపోయేంత లోపల 5 నిమిషాలలో ఇది కూడా రెడీ అయిపోతుంది. అంతే ఈజీ, చాలా చాలా ఈజీ అండి. ఇంకెందుకు సర్వ్ చేసేసుకుందాము. ఇది ఎలా వచ్చిందో చూసారా, చాలా బాగా వచ్చింది. దీన్నే బిర్యానీ గ్రేవీ అండ్ కట్టే అని కూడా అంటారండి. అంతే, చాలా ఈజీగా చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఇప్పుడు మనం ఇది కట్ట రెడీ చేసేసుకున్నాం కదా, పక్కన పెట్టేసేసుకుని ఇప్పుడు రైతా చూద్దామండి ఎలా చేద్దాం అనేది. రైతాకు కూడా నేను ఒక ఖాళీ బౌల్ తీసేసుకున్నాను. ఖాళీ బౌల్ తీసేసుకొని దీనికి కావాల్సిన ఆనియన్స్, టమాటోస్, క్యారెట్, పచ్చిమిర్చి ఒక 2-3 మనకైతే ఉప్పు కారం ఎలా వేసుకుంటామో దాని ప్రకారంగా అన్నీ ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను. కట్ చేసి పెట్టేసేసుకొని దీంట్లోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసేసుకున్నానండి. వేసేసుకొని ఇవన్నీ కూడా మనకు ఈ రైతా కూడా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ ఏం లేకుండా అది కీర ముక్కలతో కూడా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎలా చేసుకున్నా ప్రాబ్లం లేదు. కొంచెం బిర్యానీ చేసుకున్నప్పుడు ఏంటంటే ఇలా చేసేసుకుంటే కొంచెం మనకు రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ వస్తుంది, టేస్ట్ కూడా అలా ఉంటుంది అనేసి ఇవన్నీ వేసుకోవచ్చు, ఎలాగో ఉంటాయి కాబట్టి ఇంట్లో. తర్వాత నేను ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ వేసేసుకున్నానండి. మిర్చి వచ్చేసేసి ఒక 2-3 మిర్చి రౌండ్గా కట్ చేసి వేసుకున్నాను ఇందులో. తర్వాత ఒకసారి ఇదంతా ముక్కలన్నీ కలిపేసుకోవాలండి. సాల్ట్ కలిసే వరకు కూడా కలిపేసేసుకొని దీనికి నేను గడ్డ పెరుగు ఒక కప్పు నిండా తీసేసుకున్నానండి. మీడియం సైజు కప్పు నిండా ఒక గడ్డ పెరుగు తీసేసుకున్నాను. తీసేసుకొని ఇది కూడా ఇలా పోసేసుకున్నానండి. పోసాను. పోసిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి ముక్కల్ని ఇదంతా కలిపేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇలాంటి స్పూన్ అన్నా లేకపోతే ఇంకొంచెం పెద్ద గరిటె పెట్టన్నా కంపల్సరీ ఇప్పుడు వాటర్ యాడ్ చేయకుండా స్మూత్గా ఆ పెరుగంతా గడ్డలాగా అక్కడక్కడ ఇలా వచ్చింది కదా, దాన్ని మజ్జిగ టైప్గా స్మూత్గా వచ్చేటట్టు గ్రేవీ క్రీమ్ లాగా వచ్చేటట్టు కొంచెం కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసేసి మళ్ళీ ఈ పెరుగు వేసిన దాంట్లోనే ఇంకొంచెం వాటర్ కలిపేసేసుకొని పెరుగు కప్పుతోనే కొంచెం వాటర్ కలిపేసానండి. అంతే. ఇప్పుడు చూడండి మనకి ఎక్కడ గడ్డలు గడ్డలు రాదు, స్మూత్ టెక్చర్ వస్తుంది అనమాట. మనం ఫస్ట్ పెరుగును గిలక్కొట్టి తర్వాత వాటర్ వేస్తే మనకి ఇలా వచ్చేస్తుంది. అంతే రెడీ అయిపోయిందండి. రైతా కూడా రెడీ అయిపోయింది. మనకు బిర్యానీలోకి కట్టే అండ్ రైతా ఈజీగా జస్ట్ 10 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. అంతే. మీరు కూడా ఇలా చేసేసుకొని బిర్యానీ కానీ చపాతీ కానీ ఏదో ఒకటి చేసేసుకుని ఇలా అంచున పెట్టుకొని అయినా తినొచ్చు. టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి.